గౌరవ చైర్మన్ గారు యూసుఫ్ గారికి, కమిషనర్ డిబి దాస్ గారికి, మాచర్ల పురపాలక సంఘ కౌన్సిలర్లందరికీ, అలాగే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు, ఈ మున్సిపల్ ఆఫీసులో పనిచేస్తున్న అధికారులకు, సిబ్బందికి అందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు. పబ్లిక్ యూటిలిటీ ఉన్న చోట ఎక్కడైనా సరే టైల్స్ లాంటివి అయితే క్లీనింగ్ ఈజీ అవుతుంది, పదే పదే మెయింటెనెన్స్ ఉండవు. మొట్టమొదటి ప్రాధాన్యం ఈ మాచర్ల పట్టణానికి నీటి సరఫరా, ప్రతి ఇంటికి కూడా కుళాయి ఇచ్చే బాధ్యతని తెలుగుదేశం పార్టీ తీసుకుంది. మా మేనిఫెస్టోలో ప్రకటించాము, ఖచ్చితంగా దానికి నూటికి నూరు శాతం అమలు చేస్తాం. అయితే మీరిప్పుడు కొత్తగా రోడ్స్ ప్రపోజ్ చేసినప్పుడు ఏం జరుగుతుందంటే, మీరు రోడ్స్ వేస్తారు, రేపు మళ్ళీ ఆ వర్క్ మొదలు పెట్టంగానే మళ్ళీ రోడ్స్ బ్రేక్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది, మళ్ళీ అదనపు ఖర్చు, రోడ్డు డ్యామేజ్ అవుతుంది. వీటిని దృష్టిలో పెట్టుకొని అయినా ఆలస్యం ఎట్లా అయింది, ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ కాగానే ఫస్ట్ మేము డిస్ట్రిబ్యూటెడ్ లైన్స్ తోటే మీరు ఎక్కడైతే రోడ్లు వేయాలనుకుంటున్నారో అక్కడే ఫస్ట్ ప్రా ప్రాధాన్యతగా అక్కడి నుంచే స్టార్ట్ చేపిస్తాం, మీకు ఇబ్బంది లేకుండా. ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తాము. అవసరమైతే ఈరోజు మాచర్ల పట్టణం విజువల్స్ తీసుకోండి, మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత విజువల్స్ తీసుకోండి. ఎందుకంటే చాలా దురదృష్టంగా ఫీల్ అయింది ఏంటంటే, ఈరోజు సభ్యులు కూడా ప్రస్తావించారు, మరి ఇన్ని వేల మంది మహిళలు బజారుకు వస్తే కనీస టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేయాలనే ఆలోచన కూడా చేయకపోవడం అనేది చాలా దురదృష్టకరంగా భావిస్తా ఉన్నాను. వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత మనకుంది. ప్రతి మనిషికి కనీస అవసరాలకి నీరు కావాలి. దీంట్లో కూడా రాజకీయాలు చొప్పిస్తున్నారు. ఇది ఏ పార్టీ వాళ్ళైనా నేను సహించననే మాట మాత్రం చెప్తా ఉన్నాను. ఏ స్థాయిలో ఉన్నారోనే సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం.
మాచర్ల పట్టణంలో అభివృద్ధి శూన్యం. నాకు గుర్తొచ్చినాక మాచర్ల సెంటర్లో ఆ డివైడర్లు తప్పితే కొత్తగా ఏర్పడిన ఏమీ కనపడలే. ఒకటి అవసరమైతే దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన అవార్డు మన తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ గారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. మనకు గర్వకారణం, మన రాష్ట్రంలో అటువంటి మున్సిపాలిటీ ఉన్నది. రాజకీయాలు రాజకీయాల్లో ఉండాలి, అభివృద్ధి అభివృద్ధిలో ఉండాలి. ఈ రెండింటికి ముడి పెట్టొద్దని చెప్పి సభ్యులను చెప్తాం. మాచర్ల పట్టణాన్ని మా రోడ్లతో లేఅవుట్ వేసిస్తే భవిష్యత్తులో అటొక ఇల్లు ఇటొక ఇల్లు కట్టుకున్న తర్వాత వాళ్ళు మళ్ళీ ర్యాంపు రోడ్డు మీద తీసుకొస్తున్నారు. సైడ్ డ్రైన్స్ కట్టాలి, ఇంటి ముందు స్కూటర్లు పెడతారు ఎంత పేదవాడైనా, రోడ్లు ఇరుకైపోతున్నాయి. వీటన్నిటినీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మున్సిపల్ నిబంధనలో మరి ఇరవై అడుగుల రోడ్లు నాకు తెలిసి ఎక్కడా అనుమతి లేదు. మరి ఇక్కడ ఎందుకు ఇస్తున్నారనేది మీకేమన్నా ఉందా ఆ పరిస్థితి నాకు తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇరవై అడుగుల రోడ్లకి అసలు పర్మిషన్ ఎలా ఇస్తున్నారు? ఈరోజు ఓకే, ఒక వ్యాపారస్తుడికి ఇరవై అడుగుల రోడ్లతోటి లేఅవుట్స్ ఇచ్చేస్తే భవిష్యత్తులో పెరుగుతున్న అవసరాలు అదే రోడ్డు మరికొంత దూరం కూడా కొనసాగవచ్చు. అప్పుడు అక్కడ ట్రాఫిక్ ఎక్కువైంది. ఇక మూడవది, గ్రీనరీ అతి తక్కువగా ఉన్న మున్సిపాలిటీ ఏదన్నా ఉందంటే మాచర్ల మున్సిపాలిటీ. ఎక్కడా కూడా మాచర్ల పట్టణంలో పచ్చదనం కనపడదు. ఆ కేసీపీ లాంటి గెస్ట్ హౌస్లో వాళ్ళ ఫ్యాక్టరీలో తప్పితే రోడ్డు చుట్టూ కానీ రోడ్డు పక్కన కానీ ఎక్కడా గ్రీనరీ అనేది కనపడటం లేదు. వీటికి కూడా రోడ్డు డివైడర్ మధ్య చెట్లు వేస్తున్నారు. చెట్లు వేసే చెట్లను కూడా సరైన ఎంచుకొని వేయాల్సిందిగా చెప్తూ వాటికి కూడా అక్కడక్కడ డ్రిప్ కనెక్షన్స్ ఇస్తే మీరు నీళ్లు పోయకపోయినా ఒక్కొక్క చుక్క నీళ్లు పట్టడం ద్వారాగా ఆ చెట్లు హాయిగా పెరుగుతాయి. కాబట్టి దానికి డ్రిప్ ఇరిగేషన్కి అయ్యే ఖర్చు చాలా తక్కువ. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచైనా తీసుకొనైనా మీరు ఇది చేయొచ్చు.